పోయి పోయి కాళేశ్వరం పడుతున్నావు. కాళేశ్వరంకు అన్యాయం జరిగింది, కోట్ల రూపాయల స్కీమ్ జరిగింది. అరే విధవ, తొంభై లక్షల తొంభై వేల పైననే ప్రాజెక్ట్ పూర్తి అయిపోయింది. నువ్వు లక్షల మీద కోట్ల అప్పయింది, దాని మీద స్కీమ్ జరిగింది అని చెప్తే మొన్ననే రిపోర్ట్ ఇచ్చారు కదా. నీకు దమ్మ ఉండాలనా, దిమాకు ఉండాలనా జరన్నా? అదే దాని మీద తిరుగుతుంది రాజకీయం అంతా. కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీశ్రావు, నీదేం రాజకీయం రా నాయన, నాకు అర్థం కాదు. అసలు నువ్వు ఉందా మైండ్ ఉందా? పోటుండిగా నీలేక దొంగనా? పోటుండిగా మొట్టమొదటి పిట్టమొదటి దొరికిన దొంగ, యాభై లక్షల రూపాయలతో దొరికిన ఓట్ల కోసం దొంగ నువ్వు. అసలు ప్రజాస్వామ్యంలో నువ్వు అసలు నువ్వు పనికొస్తావా? నువ్వు వస్తావా నువ్వు ప్రజలే? నీకు ఏమైనా నైతికత ఉంటే ప్రజలకి ఇచ్చిన హామీలు ఆరు గంటలకు అమలుపరచు. రెండు వేల ఐదు వందలు ఇయ్యి, నాలుగు వేల రూపాయలు గ్యా ఏమంటావు మన గ్యాస్, మన జాబ్ క్యాలెండర్ లాంటివి, నిరుద్యోగ సమస్య లాంటివి, స్కూటర్లు లాంటివి, కంప్యూటర్లు లాంటివి అన్నీ ఎక్కడ పోతున్నాయి బిడ్డ? మీ తమ్ముళ్ళకి పోతున్నాయా, లేకుంటే మీ అన్నదమ్ములకు పోతున్నాయా, లేక ఇంకో ఇంకెక్కడైనా వేరే సంసారం పెట్టినా అక్కడ ఇక్కడ పోతున్నాయి? మాకు డౌట్ వస్తుంది. ఈడికి యాభై తొమ్మిది సార్లు ఢిల్లీకి వెళ్ళినావు, ఒక డెబ్బై రూపాయలు తెచ్చినారు నీ ముఖానికి. ఇజ్జత్ చెప్తున్నావు, ఏమంటున్నావు? నన్ను ఆడు పోతే కుక్కలేక చూస్తారు, చెప్పు చెప్పులు చెప్పులు ఎత్తుకోపోతాను అని అర్థం. నీవే గట్లా మాట్లాడితే ఒక ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ఉన్న శరీరంలో కూర్చున్నటువంటి వ్యక్తివి నువ్వు ఆ రకంగా మాట్లాడవు సరే? నువ్వు ఉన్నా నీకు ఇజ్జత్ ఉంది ఏమన్నా? స్టేట్ గవర్నమెంట్ పడిపోతున్నా కానీ అది ఇంగలేషన్లో ఉన్న ఉన్నది, ఆర్థిక పరిస్థితి బాగున్నది, మేము ఫస్ట్ నెంబర్ వన్లో ఉన్నాం చెప్పుకొని పోయి ఒక ముఖ్యమంత్రి పోయి నన్ను చూస్తే దొంగలేక చూస్తావు, చెప్పులు ఎత్తుకోపోయినా చూస్తానంటే ఎట్లుంటుందా? ఎవరైనా నమ్ముతారా ఈ మాట అంటే? ఎవరైనా ప్రజాస్వామ్యంలో ఉన్న వ్యక్తి రకంగా మాట్లాడే మాట జరణ బుద్ధి ఉండాలి, మాట్లాడడం సిగ్గుచరం ఉండాలి. రాజ్యాంగబద్ధమైనటువంటి ఎన్నుకున్న ప్రజల ప్రతినిధులు నువ్వు, ఒక ముఖ్యమంత్రి, ఒక ఆదర్శంలో ఉన్నటువంటి ఒక రాష్ట్ర నాయకుడు నువ్వు. అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నా ఫోర్ ట్వంటీ హామీలు ఇస్తేవి, ఆరు గ్యారెంటీలు ఇస్తేవి, ఒక్కటి ఒకటన్నా ఒక్కటి ఒకటి ఇంప్లిమెంట్ అయిందా బిడ్డ? మొన్న రేషన్ కార్డులు ఇచ్చినామని చెప్తే పొగులంటిగా నియోజకవర్గాలు ఇస్తే కమ్మలు ఇచ్చినావు, పది మందికి ఇచ్చినావు. మరి మిగతా జిల్లాలు ఎక్కడ వాళ్ళ ముప్పై రెండు జిల్లాలు ఎటు పోయినాయి? మాయమైనా? పేపర్ అడ్వర్టైజ్మెంట్కి ఏమో పేపర్లు వస్తావు, బ్రహ్మాండంగా చేస్తున్నామని చెప్పుకుంటావు, నీ సంకలు జొన్నాడు దొంగలు. ఇక్కడికి వస్తే బయటకు వస్తేనేమే ప్రజల యొక్క పరిస్థితి ఈ రకంగా ఉంటుంది. నీ కోడంగల్ నియోజకవర్గంలో రేపు నెక్స్ట్ టైం రా ఎలక్షన్లో చెప్పులు కూడా నీకు రెడీ తీసుకున్న రెడీ ఉన్నారు చీపురు కట్టలతో. ఒక ముఖ్యమంత్రి ఉండి ఆ రకంగా మాట్లాడిపించుకుని ఎంత సమాజం ఇది? ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ అందరికీ ఉంటుందండి, అందరూ మాట్లాడవచ్చు. గడ్డ మీద చూసిన మాట్లాడతాం, ఓ కేసీఆర్ నీ ఇంటికే పరిమితమైన ప సంక్షేమ పథకాలు అన్నావు, ఏ కేసీఆర్ నీవే తీసుకోపోతావు మొత్తం లంచగొండతనం చేసావంటివి. మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నారు బిడ్డ? నువ్వేం చేస్తున్నావు? ఉస్మానియా క్యాంపస్లో విద్యార్థులను కుక్కలు కొట్టలు కొడుతుంటే ఆ రోజు ఏం మాట్లాడేవారు నువ్వు? ఏం మాట్లాడావు ఆ రోజు? త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన ముఖ్యమంత్రి, విద్యార్థి భవనం తీసుకొచ్చిన ముఖ్యమంత్రి సావగొడతావు. మరి ఈరోజు ఏం చేస్తున్నావు నువ్వు?